రైట్. కృష్ణాంజనేయులు గారు, అంటే తెలంగాణకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి బృందం దావోస్ పర్యటనలో దాదాపు లక్షా ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించి నిన్న మీడియా సమావేశంలో, సెక్రటేరియట్లో మీడియా సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసి, ఇంత పెట్టుబడులు తీసుకొచ్చినా ప్రతిపక్షాలు స్వాగతించట్లేదు, ఏ పెట్టుబడులు లేకుండా వస్తే వాళ్ళకు ఒక ఆయుధం దొరికేది, కానీ ఈ విషయాన్ని అంటే అభివృద్ధి విషయంలో అందరూ కలిసి ముందుకు సమిష్టి కృషితోనే సాధ్యమవుతుంది, కానీ ఎందుకు స్వాగతించడం లేదని కొంచెం ప్రతిపక్షాలపై అయితే మాత్రం విమర్శలు గుర్పించారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు రవి గారు, మన భారతదేశంలో రాజకీయ వ్యవస్థలకు సంబంధించినటువంటి వ్యవహారము అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడటం అనేటువంటిది అలవాటైంది రాజకీయ పక్షాలకి. అసలు ప్రతిపక్షం అంటే విమర్శలు చేయటమే, వాళ్ళ పనే విమర్శలు చేయటం అంతే తప్ప ప్రభుత్వం ఏదైనా ఒక మంచి పని చేస్తే వాటిని స్వాగతించటము, తప్పులుంటే సహేతుకమైనటువంటి సూచనలు చేయటం అనేటువంటిది ఏ రాజకీయ పార్టీకి లేదు.
అవును.
రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పైన ఇదే తరహా విమర్శలు చేశారు. ఎప్పుడన్నా ఉన్న వాళ్ళు మంచి పని చేస్తే పొగిడారా? అలాంటిది ఏం లేదు కదా. అలాగని ఇప్పుడు బీఆర్ఎస్ వైఖరిని కూడా ఖచ్చితంగా మనము తప్పు పట్టాల్సినటువంటి అంశమే. ఎందుకు అని అంటే ఇప్పుడు దావోస్ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు రేవంత్ రెడ్డి, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆ వెళ్ళి అక్కడ ఒక లక్ష ఎనభై వేల కోట్లు తీసుకురావటం అనేటువంటి పరిణామం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రానికి మంచి పరిణామం. అయితే ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే దావోస్ అనేటువంటిది ఒక ప్రపంచ వేదిక పెట్టుబడులకు సంబంధించి. ఆ వాళ్ళు అక్కడ అక్కడ నుంచి ఏంటంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిదే కీలకమైనటువంటి అంశం. అంతే తప్ప దావోస్లో జరిగినటువంటి ఒప్పందాలు అందుకు అనుగుణంగా మొత్తం లక్షల కోట్ల రూపాయలు వచ్చేస్తున్నాయి అనేటువంటి ప్రచారం కూడా అంత కరెక్ట్ కాకపోవచ్చు. ఎందుకోసం అంటే అది కొంత అతి ప్రచారం కూడా అయ్యేదానికి అవకాశం ఉంటది. ఇప్పుడు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఆ ఎంఓయూలు కుదుర్చుకోవటము, లేకపోతే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ మన పెట్టుబడులు తెలంగాణ పెట్టడానికి కొంతమంది పారిశ్రామికవేత్తలు ముందుకు రావటం అది మంచి పరిణామం. కానీ దావోస్లో జరిగినటువంటి ఈ ఎంఓయూల్లో మ్యాక్సిమం ఇప్పుడు వరకు జరిగినటువంటి పరిణామాలను గిన మనం ఒకసారి అనలైజ్ చేస్తే ఒక టెన్ పర్సెంట్ గిన అవి రిజల్ట్ గిన రాగలిగితే చాలా ఎక్కువ అండి. అక్కడ జరిగినటువంటి ఎంఓయూలకు సంబంధించి టెన్ పర్సెంట్ వస్తే ఎక్కువ. మరి దాన్ని ఒకసారి ఆల్రెడీ లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అనేటువంటి విధంగా అధికార పక్షం చెప్పడం అనేటువంటిది ఇది కొంచెం అతి ప్రచారం కింద లెక్క. ప్రయత్నాన్ని అభినందించాల్సిందే. అలాగని బీఆర్ఎస్ కూడా ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ ప్రభుత్వంలో దావోస్కి వెళ్ళి ఎన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చారు?
వాళ్ళ ప్రయత్నం ఏంటి అనేటువంటిది కీలకం కదా. అది వదిలిపెట్టేసి వాళ్ళ ప్రభుత్వం ఏం చేశారో ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అభినందించకపోగా పూర్తి స్థాయి విమర్శలు చేయటం బీఆర్ఎస్, ఇది ఖచ్చితంగా ఆమోదించేటువంటి అంశం కాదు. అందుకే అయితే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి తెలంగాణలో కనపడుతుంది. మొత్తం తెలంగాణ మొత్తం కూడా ఈ దావోస్ వెళ్ళొచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కేసీఆర్ ని ఇవన్నీ మీకు ఆ ప్రభుత్వము రేవంత్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తుంటే మీకు ఆ దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు, ఈనో తాగండి అనేటువంటి విధంగా కొంత వ్యంగ్యంగా ఆ హోర్డింగ్స్ వేశారు.
అవునవును. అవును.
అంత వ్యంగ్యం అనే అవసరం లేదండి.
అవును.
ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు విమర్శ వాళ్ళు చేస్తారు. మీరు ఏ ఏ విధమైనటువంటి పరిశ్రమలు వస్తున్నాయి తెలంగాణకి దావోస్ నుంచి, అక్కడ దావోస్ వేదికగా మీరు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు ఏంటి, దాని ద్వారాగా ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తున్నాయి, తెలంగాణ అభివృద్ధికి ఈ విధమైనటువంటి పెట్టుబడులు ఏ విధంగా ఉపయోగం అవుతున్నాయి అనేటువంటి విషయాల్ని తెలంగాణ ప్రజానీకానికి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది.
అవును. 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 అవును.
దాన్ని బీఆర్ఎస్ మీద కేవలము బీఆర్ఎస్ విమర్శలని టార్గెట్ చేస్తూ అంశాలని చేయటం అనేటువంటిది అది కేవలము రాజకీయ పరమైనటువంటి అంశంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఒక రాజకీయ వివాదంగా మార్చేటువంటి ప్రయత్నము ఇటు కాంగ్రెస్ చేస్తుంది, అటు బీఆర్ఎస్ చేస్తుంది. కరెక్ట్ కాదు.
రైట్.
తెలంగాణ అభివృద్ధి గురించి చర్చ జరగాలి.
అవునవును.
తెలంగాణ అభివృద్ధికి దావోస్ వేదికగా ఎన్ని పెట్టుబడులు వచ్చాయో దానికి సంబంధించినటువంటి చర్చ జరగాలి. ఆ అదే విధంగా ప్రతిపక్షాల నుంచి వచ్చేటువంటి విమర్శలను కూడా ప్రభుత్వం తీసుకోవాలి.
అవునవును.
తీసుకొని వాటికి సరైన రీతిలో సమాధానం చెప్పాలి తప్ప వ్యంగ్యంగా మీరు ఎందుకు విమర్శలు చేస్తున్నారు, మీ ప్రభుత్వ హయాంలో ఏం చేశారు అనేటువంటి, వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏం చేయలేదు కాబట్టే బీఆర్ఎస్ ను మొన్న ఘోరంగా ఓడించినటువంటి పరిస్థితి ఉంది కదా.
అవును.
మీకు అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చినప్పుడు మీరేం చేస్తున్నారో అది చెప్పాల్సినటువంటి బాధ్యత అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉంటుంది.
అవును. రైట్.